మీరు చిన్నప్పుడు జొన్న చేనుల కాడ పిట్టల్ని చిలకలు కొట్టేది లే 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 అనుకుంటా. ఆ పిట్టలన్నీ బొయ్యిన పోయి గుట్టల మీద చెట్ల మీద ఆ పాటలు బాగా పాడేది. ఎవరు పాడలేదు, వినలేదు అసలు. నేను పాడదాం అనుకుంటాను ఆ పాట.
పాడమ్మా మంచిగా.
జమేదారి సీలుక జమేదారి సీలుక సాగు చేసి మా మామ సద్ద చేను వేసిండే జమేదారి సీలుక.
జమాదారి సీలుకో జమాదారి సీలుకో సాగు చేసి మా మామ సజ్జ చేను చేసిండే జమదారి సీలుకో.
జమేదారి సీలుక జమేదారి సీలుక జమీన మాయత్త మరి కావాలుంచిందే జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో మంచం మీద మాయత్త మరి కావాలుంచే జమదారి సిలుకో.
జమేదారి సీలుకో జమేదారి సీలుక పాలు పోస సద్ద కంకి పాడు జయ్యాకే జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో పాలు పోస సద్దకంకి పాడు జయ్యవోకే జమదారి సిలుకో.
జమేదారి సీలుకో జమేదారి సీలుక పాలు పోసినంక పాశమొండి పెట్టుతో జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో పాలు పోసినాక పాశమండి పెడుతా జమదారి సిలుకో.
జమేదారి సీలుకో జమేదారి సీలుక ఊరు బయట ఊడల్లా మర్రి ఉన్నదే జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో ఊరు వెనక మరి ఊడాల మాదే జమదారి సిలుకో.
జమేదారి సీలుకో జమేదారి సీలుక మర్రి పండ్లు దీని మాటలు చెప్పావే జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో మర్రి పండ్లు దీని మాటలు చెప్పావే జమదారి సిలుకో.
జమేదారి సీలుకో జమేదారి సీలుక మల్లరాకు మా సేనుకు మా మామ కొడతడే జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో మా మామ కొడతడే జమదారి సిలుకో.
జమేదారి సీలుక జమేదారి సీలుకో జమేదారి సీలుక జోడెడ్ల నా గల్లు కట్టి జొన్న సేను చేసే మామ జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో జోడెడ్ల కట్టి మామ జోడు చేను చేసే జమదారి సిలుకో.
జమేదారి సీలుకో జమేదారి సీలుక జమేదారి సీలుకో జమేదారి సీలుక పాలు పోస జొన్న కంకి పాడు జయ్యాకే జమేదారి సీలుక.
జమదారి సిలుకో జమదారి సిలుకో పాలు పోస జొన్న కంకి పాడు జయ్యాకే జమదారి
జమేదారి సీలుకో జమేదారి సీలుక, మంచమీన మాయత్త మరి కావాలుంచిందే జమేదారి సీలుక.
జమేదారి సిలుకో జమేదారి సిలుకో మంచం మీద మాయత్త మరి కావాలుంచే జమేదారి సిలుక.
జమేదారి సీలుకో జమేదారి సీలుక, పాలు పోస జొన్న కంకి పాడు జయ్యాకే జమేదారి సీలుక.
జమేదారి సిలుకో జమేదారి సిలుకో పాలు పోస కంకి పాడు జయ్యాకే జమేదారి సిలుక.
జమేదారి సీలుకో జమేదారి సీలుక, పాలు పోసినంక పాశమండి పెట్టుతో జమేదారి సీలుక.
జమేదారి సిలుకో జమేదారి సిలుక పాలు పోసినాక పాశమండి పెడుతా జమేదారి సిలుక.
జమేదారి సీలుకో జమేదారి సీలుక, కట్ట మీద ఉన్నది ఈ ఉడుగు చెట్టు జమేదారి సీలుక.
జమేదారి సిలుకో జమేదారి సిలుక కట్ట మీద ఉన్నది ఈ ఉడుగు చెట్టు జమేదారి సిలుక.
జమేదారి సీలుకో జమేదారి సీలుక, ఉడుగు బండ్లు దీని ఊరంతా తిరగవే జమేదారి సీలుక.
జమేదారి సిలుకో జమేదారి సిలుక ఉడుగు పండ్లు దీని ఊరంతా తిరగవే జమేదారి సిలుక.
జమేదారి సీలుకో జమేదారి సీలుక, మల్లరాకు మా సేనుకు మా మామ కొడతడే జమేదారి సీలుక.
జమేదారి సిలుకో జమేదారి సిలుకో మల్లరాకు మా మామ తిడతాడే జమేదారి సిలుకో.
చాలా ఉంది
నిజంగా ఎంత బాగుందమ్మా పాట అంటే. నిజంగా అప్పట్లో జొన్నలు సజ్జలు అవి వేస్తే ఊకే చిలుకలు వచ్చి తినేది.
జొన్న చేనుల పాట.
తింటుంటే డబ్బా కిరసనాయిల డబ్బా పట్టుకొని ఒకటే కొట్టేది, కట్టపుల్ల కొట్టుకొని.
ఆ దాని మీద మంచం మీద కూర్చొని
దాని మీద కూడా పాట ఇంత మంచిగా అల్లిరు చూసినావా, ఎంత బాగుంది.
ఈ పాట మేము చిన్నప్పుడే పాడేదమ్మా. ఈ పాడలేదు, ఇంకా చాలా ఉన్నాయి పాటలు, కానీ ఇంకా చాలా పెద్దగానే ఉంటది ఇది. జొన్న చేను సద్ద చేను అన్నీ ఉంటాయి.
ఇట్లనే అనుకుంటా ఉంటా కానీ బాగుంది ఇంతవరకు.
ఆ చిలక రావద్దే చిలక మా మామ కొడతాడు.
మళ్ళా చిలుకని తిట్టకుండా ఎలగొట్టకుండా ఎంత మంచిగా పాశం వండి పెడతా అక్కడ పండ్లు. బాగుంది పాట, మొత్తానికి బాగుంది.
మీ గొల్లల మీద లేదా పాట?
పాడు రాదు మా గొల్లల మీద ఏ పాట ఉందో పాడు.
పాడు.
మా గొల్లల మీద.
వారమమ్మ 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 మేము గొల్ల వారమమ్మ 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 అమ్మ వారమమ్మ మేము గొల్ల వారమమ్మ వారమమ్మ వారమమ్మ
వారమమ్మ వారమమ్మ మేము గొల్ల వారమమ్మ వారమమ్మ వారమమ్మ.
చిన్న చిన్న గట్లల్లంగా చిన్న చిన్న గట్లల్లంగా కొట్టి మేపే వారమమ్మ చిన్న చిన్న గట్లల్లంగా.
చిన్న చిన్న గట్లలల్లా చిన్న చిన్న గట్లలల్లా కొట్టి మేపే వారమమ్మ చిన్న చిన్న గట్లలల్లా.
జిలుగు మంద జిల్లడి మండ, తెలుగు మండ జిల్లడి మండ, కొట్టి మేపే వరమమ్మ, తెలుగు మండ జిల్లడి మండ.
తెలుగు మండ జిల్లెడు మండ,
కొట్టి మేపే
వరమమ్మ, తెలుగు మండ జిల్లెడు మండ.
వారమండ గెరమండ, కొట్టి మేపే వరమమ్మ, వారమండ గెరమండ.
వారమంద గేరమంద, కొట్టి మేపే వరములమ్మ, వారమంద గేరమంద.
వారమమ్మ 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 వారమమ్మ, మేము గొల్ల వారమమ్మ వారమమ్మ వారమమ్మ.
వారమమ్మ వారమమ్మ, మేము గొల్ల వారమమ్మ వారమమ్మ వారమమ్మ.
ఒక పాట పాడదాము. ఏం పాట అంటే, ఇక పెళ్లికి పోదామని మొగుడు ఏం చేస్తాడు, బయ్య బయ్య కోడల్ని పిల్లాన్ని బాస్తాడు, సొమ్ములని తెచ్చి పెడతాడు. పిల్లని పెళ్లికి పోదామంటే పిల్లని కొడతాడు, సొమ్ము తెచ్చి పెడతాడు. పోదాం పోదాం అంటాడు. ఆ పాట పాడతాడు. కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, నాకు కాళ్ళ కడియలే చెండు పూల రంగడు.
కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, కాళ్ళ కడియలు తెచ్చిండు పూల రంగడు.
కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, కాళ్ళ కడియాలు తెచ్చిండు పూల రంగడు.
కాలు మీద కొట్టిండు నాయ దేవుడు, కాళ్ళ కడియాలు తెచ్చిండు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు
పూల రంగడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడు.
మొక్కైత కోసిండు నాయ దేవుడు, నాకు మొక్కు పోగు తెచ్చిండు నాయ దేవుడు.
ముక్కైతే కోసిండు నాయ దేవుడు, నాకు ముక్కు పుల్ల తెచ్చిండు
పూల రంగడు. మొక్కైత కోసిండు నాయ దేవుడు, నాకు మొక్కు పుల్ల తెచ్చిండు పూల రంగడు.
ముక్కైతే కోసిండు నాయ దేవుడు, నాకు ముక్కు పుల్ల తెచ్చిండు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు పూల రంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, నా పెట్టుకొని పోదామంటాడు పూల రంగడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు, నాకు సంతోషం ఎందుకు పూల రంగడు.
అసలు మీద కొట్టిండు నాయ దేవుడు, చేత గాజుల తెచ్చిండు పూల రంగడు.
చేతుల మీద కొట్టిండు నాయ దేవుడు, నా చేతులకు గాజులు తెచ్చే పూల రంగడు.
పెట్టుకోమ్మంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదామే అంటాడు పూలరంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, నువ్వు పెట్టుకొని పోదామంటాడు పూల రంగడు.
పెట్టుకోమ్మంటాడు నాయ దేవుడు, పెళ్లి పోదాము అంటాడు పూలరంగడు.
పెట్టుకోమంటాడు నాయ దేవుడు, పెట్టుకొని పోదామంటాడు పూల రంగడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు నాకు సంతోషమెందుకు పూలరంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
పెట్టుకోమ్మంటాడు నాయ దేవుడు, సగం పెళ్ళైనాకను నాయ దేవుడు.
పెట్టుకోమంటాడు నాయ మొగుడు, సగం పెళ్ళైనాక నాయ దేవుడు.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు నాకు సంతోషం ఎందుకు పూలరంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు నాకు సంతోషం ఎందుకు పూలరంగడా.
సగం పెళ్ళైనాక నాయ దేవుడు నాకు సంతోషం ఎందుకు పూల రంగడా.
ఆయన అన్ని తెస్తానంటాడు, కొడతాడు, అన్ని తీసుకొస్తాడు, పెళ్లికి పోదాం అంటాడు. అక్కడ పెళ్లి సగం చేసిండు, మళ్ళీ పెళ్లికి పోదాం అంటాడు. పాపం ఏం చేస్తుంది ఇక?
పోయిందా మరి పోలేదా?
ఇంకా ఏం పోతుంది? ఇది సగం ఇక్కడ పెళ్లి చేసి ఇంకా మళ్ళీ పెళ్లి కాడ పోయిద్ది.
కొట్టేది ఎందుకు, సొమ్ములు తెచ్చేది ఎందుకు?
ఇక అట్లున్నది వాళ్ళు ఎవరు అప్పుడు.
అమ్మ మంచిగా ఉంది పాటలు, చాలా బాగున్నాయి. అమ్మ నాగమ్మ, దుర్గమ్మ, దేవకమ్మ, అలమ్మ, మంచి మంచి పాటలు, దేవుని పాటలు, అమ్మవారి పాటలు, పోతరాజు పాటలు, శివుడి పాటలు, రాముడి పాటలు, మంచి మీ చిన్న వయసులో ఉన్నప్పుడు బోనం దగ్గర, బతుకమ్మ దగ్గర ఆడిన ఆటలు, మంచిగా నవ్వించే ఆ పాటలు, ఇంతసేపు జానపద పాటలు పాడి మా ప్రేక్షకులందరినీ ఎంతగానో అలరించిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
మీకు కూడా ధన్యవాదాలు.
నమస్తే.
Thanks అమ్మా.
మమ్మల్ని కూడా ముందు తీసుకుపోవాలని ఇన్ని ఛానళ్ళలో కూడా పాడినా మమ్మల్ని ముందు తీసుకుపోలేదు. ఈ పాటలన్నీ చూసి ఈ ఛానళ్ళలో మమ్మల్ని ముందు తీసుకుపోయి పాటలు పాడించి మమ్మల్ని కొంచెం ముందు తీసుకుపోయే భాగ్యం కలిగిస్తారని.
సరే అమ్మా, thanks అమ్మా. తప్పకుండా అవకాశాలు తప్పకుండా వస్తాయమ్మా, రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకే, చూస్తూనే ఉండండి. మరో మట్టిలో మాణిక్యాలతో మీ ముందుకు వస్తాము. Thank you so much. Me singer and anchor Manjula Yadav.